Welcome to my YouTube channel Ramesh Online. ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల సరెండర్ లీవులు ఎస్ఎల్స్ ఈరోజు కూడా బిల్లుల్లో కదలిక ఏప్రిల్ ఇరవై ఆరు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాల సమయానికైతే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే East Godavari district April two thousand twenty two surrender leaves bills జమైనట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అదేవిధంగా ప్రకాశం district Tarlupadu mandal November two thousand twenty వన్లో పెట్టినటువంటి సరెండర్ లీవ్ బిల్స్ కూడా జమ అయినట్లుగా అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. అదేవిధంగా నిన్నటి వరకు టూ థౌజండ్ ట్వంటీ టూలో పెట్టినటువంటి ఈ సరెండర్ లీవ్స్కి గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అనగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉన్నట్లు చూపిస్తున్నటువంటి ఆ బిల్స్ కూడా ఈరోజు జమ అవుతున్నట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఈ పెండింగ్ బిల్స్ గురించి ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందిస్తుంటాను. అటువంటి సమాచారం కనుక మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇక సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ అనేటువంటి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. సెప్టెంబర్, అదేవిధంగా December, November two thousand twenty వన్స్లో ఉన్నటువంటి ఈ యొక్క సరెండర్ లీవ్స్ ఎన్కాష్మెంట్ అనేది అనేది కూడా జరుగుతున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. మరొక సమాచారం ప్రకారం A P P T D surrender leaves credited, medical departments credited, A P S R T C, అదేవిధంగా ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లోని కొన్ని బిల్లులకి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి క్రెడిట్ అయినట్లుగా చూస్తున్నాం. అదేవిధంగా వాటర్ రీసోర్స్ డిపార్ట్మెంట్కి ఆల్సో క్రెడిటెడ్ అనేటువంటి సమాచారాన్ని అయితే మన మిత్రులు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేసి ఉన్నారు. ఈ విధంగా కొద్ది మోతాదులో అయితే రోజు కొద్ది మోతాదులో ఈ సరెండర్ బిల్స్ అనేటువంటివి నిన్నటి నుంచి ఈ రోజు వరకు అయితే జమ అవుతూ ఉన్నాయి. మిగిలిన సరెండర్లు పెండింగ్లు అయితే కూడా మే మొదటి వారం లోపు జమ చేస్తారని సోర్సెస్ ద్వారా మనకి సమాచారం అయితే అందుతుంది. అదేవిధంగా ఏపీ జిల్లా బాండ్స్లలో ఏమైనా మిస్సింగ్ క్రెడిట్స్ కనుక ఉన్నట్లయితే సాధ్యమైనంత వరకు టోకెన్ నెంబర్స్ రాయండి. లేకపోతే ఆ పీరియడ్లో ఎక్కడ పనిచేశారో రాసి ఆ డీడీఓ లేక ఎంఈఓ సైన్ తోటి మీ సైను సెల్ నెంబర్ రాసి అప్లోడ్ చేసి వాటిని ఏపీ జిల్లా ఆఫీసులో అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే సమాచారం అందుతుంది. ఈ విధంగా చేసినట్లయితే ఆ యొక్క మిస్సింగ్ క్రెడిట్స్ని మనం ఎంటర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్లాష్ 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 మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు సరెండర్ లీవ్ బిల్లుకి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయినట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాం. అదేవిధంగా మరొక సమాచారం ప్రకారము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సరెండర్ లీవ్స్ క్రెడిటెడ్ అనేటువంటి సమాచారాన్ని కూడా మన మిత్రులైతే తెలియపరిచి ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ఇలాంటి పెండింగ్ సమాచారం కోసం చూస్తూనే ఉండండి RAMESH ONLINE. Okay friends, thank you thank you for watching my videos.